BRS సర్కార్ కాళేశ్వరం ప్రాజెక్టుపై ఎక్కువ దృష్టి పెట్టి దక్షిణ తెలంగాణకు తీరని అన్యాయం చేసిందని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆరోపించారు. పదేళ్లలో ఇరిగేషన్ శాఖ ఖర్చు చేసిన 1,81,000తో కల్వకుర్తి, భీమా, దేవాదుల సహా పెండింగ్ ప్రాజెక్టులన్నీ పూర్తయ్యేవని వెల్లడించారు. నల్గొండ జిల్లాలో ధాన్యం సేకరణ, సన్నబియ్యం పంపిణీ, సాగునీటి ప్రాజెక్టుల పురోగతిపై అధికారులతో సమీక్ష నిర్వహించారు. మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి సహా ఉమ్మడి జిల్లా ప్రజాప్రతినిధులు, అధికారులు సమీక్షకు హాజరయ్యారు. ప్రభుత్వం వచ్చిన 17 నెలల్లోనే అద్భుతమైన కార్యక్రమాలు చేస్తున్నామన్న మంత్రి కోమటిరెడ్డి సన్నబియ్యం పంపిణీ తనకు బాగా నచ్చిన పథకమని వెల్లడించారు. గత 10 ఏళ్లు ఫామ్ హౌస్లో పడుకుని 1,00,000 కోట్ల అవినీతికి పాల్పడ్డాయన్న కాంగ్రెస్పై నిందలు వేయడం సరికాదన్నారు. ధాన్యం కొనుగోళ్లు వేగంగా సాగుతున్నాయన్న మంత్రి ఉత్తమ్ కృష్ణా జలాల్లో BRS ప్రభుత్వం తెలంగాణకు అన్యాయం చేసిందని విమర్శించారు. ఎస్ఎల్బీసీని ఎట్టి పరిస్థితుల్లోనూ పూర్తి చేస్తామన్న మంత్రి ఆగిపోయిన కందమల్ల ప్రాజెక్టును తిరిగి ప్రారంభిస్తున్నామని వివరించారు.
తక్కువ ఖర్చుతో తక్కువ సమయంలో ఏ విధంగా ఎక్కువ ఆయకట్టు తీసుకురాగలుగుతామో అన్ని పనులు చేపడుతున్నాము. నిస్సందేహంగా ఒక విషయం తెలియజేస్తున్నాను, కాళేశ్వరం ప్రాజెక్టుపై ఎక్కువ ఫోకస్ పెట్టి దక్షిణ తెలంగాణకి గత ప్రభుత్వంలో అన్యాయం జరిగిన విషయం చాలా స్పష్టంగా అవుపడుతుంది. అసలు ఇప్పుడు ఏ దేనికి పనికి రాకపోయినా కాళేశ్వరం ప్రాజెక్టులో గతంలో 94,000 కోట్లు ఖర్చు పెట్టిండ్రు. అదే 94,000 కోట్లు వేరే ప్రాజెక్టులకు పెడితే ఇప్పటి వరకు ప్రాణహిత చేవెళ్ల అయిపోయేది, ఎస్ఎల్బిసి అయిపోయేది, డిండి అయిపోయేది, దేవాదులు అయిపోయేది, పాలమూరు రంగారెడ్డి అయిపోయేది. అదే ఖర్చుతో, ఆ ఒక్క ఖర్చుతో ఇన్ని ప్రాజెక్టులు అయిపోయాయి. ఇన్ని ప్రాజెక్టులని నిర్లక్ష్యం చేసి దాని మీద ఫోకస్ చేసి తెలంగాణ రాష్ట్రానికి, తెలంగాణ ప్రజలకి, తెలంగాణ రైతాంగానికి అన్యాయం జరిగిన విషయం కూడా యావత్ తెలంగాణ ప్రజలు, రైతులు గమనిస్తున్నారు.
పోయిన 10 ఏళ్ళు చూసినాం గవర్నమెంట్ ఎక్కడ వేసిన గొంగలు అక్కడ నల్గొండ జిల్లాలో ఒక ధర్మారెడ్డి కాలువ కూడా క్లీన్ చేయలే. బ్రాహ్మణవెల్లిలో చిన్న ప్రాజెక్టు 200 కోట్లు ఇస్తే 1,00,000 ఎకరాలు ఇలా మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, రేవంత్ రెడ్డి గారు ఇచ్చిండ్రు. దాదాపు వెంట వెంటనే ల్యాండ్ ఎక్విషన్ కూడా పూర్తయి ఒక 20-30 గ్రామాలలో గ్రౌండ్ వాటర్ పెరగడం జరిగింది. ఇలా ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ పోతున్నాం. మెడికల్ కాలేజ్ పెండింగ్ ఉంటే దాన్ని పూర్తి చేసుకున్నాం. మా 16 నెలల ప్రభుత్వ పాలనలో పేదవాడు కూడా మనం తినే అన్నం తింటున్నాడు. ఇలా కాంగ్రెస్ పార్టీ ప్రజా ప్రభుత్వం అని చెప్పి నిరూపించుకున్నది, పేదవాని ప్రభుత్వం అని. ఇంకా సమయం చాలా ఉన్నది, ఇంకా అయ్యింది 16 నెలలు, ఇంకా 3.5 సంవత్సరాలు ఉంటాం. ఆ తర్వాత ఇంకా మీరు ఆశీర్వదిస్తే 5 ఏళ్ళు ఉంటాం.